అందరికీ నమస్కారం. నా పేరు హనుమాన్, జనసేన పార్టీ చేనేత విభాగ రాష్ట్ర కార్యదర్శి, 40 డివిజన్ సమన్వయకర్త మరియు న్యాయవాది, పశ్చిమ నియోజకవర్గం విజయవాడ. ఈరోజు ఇంటింటికి రాబోయే జనసేన ప్రభుత్వం పర్యటన భాగంగా శ్రీ విజయవాడ జనసేన పార్టీ విజయవాడ నగర అధ్యక్షులు, పశ్చిమ నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీ పోతిన వెంకట మహేష్ గారి ఆదేశాల మేరకై 40 డివిజన్ పోలవరం రోడ్లో పర్యటన చేయడం జరిగింది. ఇందులో భాగంగా మహిళలు 40 డివిజన్ల అనేక సమస్యలపై మా చర్చకు తీసుకోవడం జరిగింది. అనేక సమస్యలు డివిజన్లో చెప్తా ఉన్నారు. కాలువ సమస్యలే కానీ, దోమల సమస్యలే కానీ, స్ట్రీట్ లైట్ సమస్యలే కానీ అనేక సమస్యలపై 40 డివిజన్లో ఉన్నాయని మహిళలు తెలియజేస్తున్నారు. అంతేకాకుండా బ్యాంక్ సెంటర్ దగ్గర యువత చెప్తున్నారు, బ్యాంక్ సెంటర్ దగ్గర నైట్ టైం గంజాయి బ్యాచ్ తిరిగి హల్చల్ చేస్తుంది, దానికి చాలామంది భయభ్రాంతులకు గురవుతున్నారని చెప్పి ఈ రోజున మాకు తెలియజేయడం జరిగింది. మహిళలు మా డివిజన్ పర్యటన చేస్తుంటే మహిళలు కనీసం సమస్యలు కూడా చెప్పుకోవాలని విధంగా భయపడతా ఉన్నారు. మహిళలు ఒకటే భయపడతా ఉన్నారు, సమస్యలు ఉన్నా సరే స్థానిక డివిజన్ కార్పొరేటర్కి సమస్య చెబితే మళ్ళీ మా మీద ఎక్కడ లైంగికంగా దాడులు చేస్తాడో, లైంగిక వేధింపులు చేస్తాడో అని చెప్పేసి మహిళలు సమస్యలను కూడా స్థానిక కార్పొరేటర్ దగ్గర తీసుకెళ్ళడం లేదు. అంతేకాకుండా ఇలాంటి వైసిపి అరాచక పాలనని అరికడతామని చెప్పి పూర్తి సంపూర్ణ మద్దతు ప్రజలు మాకు తెలియజేస్తున్నారు. రానున్న రోజుల్లో జనసేన టీడీపీ ప్రభుత్వం ఏర్పాటు చేస్తాం, అరాచక పాలనని అంతం చేస్తామని కూడా ఈ సందర్భం తెలియజేస్తాను.